పార్టీ బలోపేతం అవుతోందని తొలుత P A C member, A P Kisan cell అధ్యక్షుడు జట్టి గురునాథరావు ప్రతిపాదించారు. ఈ మేరకు పార్టీ సభ్యుల అభిప్రాయం తీసుకునేందుకు ఓటింగ్ నిర్వహించగా ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. ఈ ఓటింగ్ లో వచ్చిన రిజల్ట్ ఏంటి అన్నది ఆసక్తికరంగా మారింది. Sharmila ను పార్టీలో చేర్చుకోవటాన్ని వ్యతిరేకించిన వారు కూడా ఉన్నారట. ఉంటే వారెవరు అనే టాపిక్ ఇంట్రెస్టింగ్ గా మారింది. Sharmila ను ఆహ్వానించాలన్న నేతలు ఎవరు, వద్దన్నది ఎవరు అన్నది కొద్దిసేపటి తర్వాత తెలుసుకుందాం. అసలు Sharmila కాంగ్రెస్ లో చేరటం, అందులోనే ఏపీ పగ్గాలు చేపట్టడం ఏంటని కొంతమంది ప్రశ్నిస్తున్నారు. Sharmila కాంగ్రెస్ లోకి వచ్చేవారైతే తెలంగాణ ఎన్నికల్లో పోటీ చేయకూడదని నిర్ణయించుకున్నప్పుడే వచ్చేవారు. కాబట్టి ఏపీ పాలిటిక్స్ లోకి, పైగా కాంగ్రెస్ పార్టీలోకి ఆమె రారు అనేవారు కూడా లేకపోలేదు. వీరందరి వ్యాఖ్యలకు ఢిల్లీలో జరిగిన తాజా పరిణామం చెక్ పెట్టింది.